మనం ఎంతగానో ఎదురు చూస్తున్న వీకెండ్ రానే వచ్చేసింది. వీకెండ్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు హౌస్ మేట్ అందరితో మాట్లాడుతూ ఇక శోభ దగ్గరికి వచ్చి ఆగడం అయితే జరిగింది. ఏంటమ్మా శోభ, హౌస్లో నీ ప్రవర్తన, నీ తీరు ఏమి, నీ మెంటాలిటీ కూడా సరిగా బాగోలేదు. ఏమనంటే కోపంతో రెచ్చిపోతుంటే పక్క వాళ్ళు మనం గట్టిగా నోరేసుకొని ఆడటం తప్ప నువ్వు చేసేది ఏముంది హౌస్లో అంటూ ఫైర్ అవుతూ వచ్చారు. ప్రియాంక విషయంలో నువ్వు ప్రవర్తించిన తీరు ఏమీ బాగోలేదు. తన మార్క్స్ తన ఇష్టం, అమర్కే ఇవ్వాలని ఏముంది, తను నచ్చిన వారికి ఇస్తుంది. నీకు ప్రియాంక ఎంతో అమర్ కూడా అంతే. అలాంటప్పుడు అమర్ విషయంలో ప్రియాంకని ఎందుకు అలా నువ్వు డామినేట్ చేస్తూ మాట్లాడడం మాకు నచ్చలేదు. అయినా నువ్వెవరు తనకు చెప్పడానికి, తన ఇష్టము అయినప్పుడు తను చేసుకుంటుంది, నీ నచ్చిన వారికి ఇవ్వాలని ఏముంది అంటూ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఆ మాటకి నేను ఏం అనలేదు సార్, ఇస్తానని అన్నది తను, అందుకే నేను అడిగాను తనకి ఇవ్వకుండా ఎందుకు గౌతమ్కి ఇచ్చావు అనేసి అంటే ఇస్తానన్నది. తన మనసు మారింది, ఇంకొకరికి ఇస్తే బెస్ట్ ఏమో అని తను ఆలోచించింది, అందువల్ల గౌతమ్కి ఇవ్వడం జరిగింది. అందరి పాయింట్స్ కూడా ఒకే అమర్కే ఇస్తే తన ఆట ఇంకేం ఆడతాడు హౌస్లో? తన ఆట ఆడిన మార్క్స్ అయితే ఏమీ లేవు, అందరూ ఇచ్చిన మార్క్సే ఎక్కువ ఉన్నాయి. అలాంటప్పుడు తనకి కూడా ఒక ఆట ఆడడానికి చాయిస్ ఇవ్వాలి కదా, మీరు ఇచ్చారని మార్క్స్ ఇస్తారని చెప్పి అతనిలో ధైర్యం పెరిగిపోయింది, కానీ ఆట ఆడాలని ఇంట్రెస్ట్ తనకు లేదు. ఇంకా అమర విషయంలో అయితే శోభను ఫుల్ తిట్టుకుంటూ వచ్చారు నాగార్జున గారు.